ప్రజెంటు మనం చూడబోతున్న ఈ ఫ్లాట్ వచ్చేసి madhurawada డీమార్ట్ దగ్గర ఉందండి. సో మీలో చాలామంది చాలా డేస్ నుంచి అడుగుతున్నారు కదా, madhurawada సైడు తక్కువలో ఏమైనా వస్తే అప్లోడ్ చేయండి అని చెప్పేసి. సో ఇది మీకు మంచి ప్రైస్లో వస్తుంది, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అంటే అక్కడ ఉన్న ప్రైసెస్ ప్రకారం చాలా తక్కువ ప్రైస్లో, అంటే వేరే ఛానల్స్లో ఐదు లక్షలకి పది లక్షలకి పెడుతున్నట్టు మనం ఎప్పుడు పెట్టము, అలా రావు కూడా. సో నాకు డైలీ ఇలాంటి కాల్స్ వస్తున్నాయి, daily ten to fifteen calls వస్తున్నాయి. కొంతమంది నేను ఇరిటేట్ అయిపోయి ఫ్రస్ట్రేషన్ కూడా అయిపోతున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి, ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. సో మీకు అత్యాశ ఉంటే మా లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఆర్గ్యుమెంట్లు కూడా చేస్తున్నారు. సో మీ మీకు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం కూడా నాకు లేదు. నిజంగా కొనుక్కున్న వాళ్ళైతే madhurawadaలో ఐదు లక్షలకి ఇల్లు వస్తుంది అని మీరు నమ్మినప్పుడే ఓకేనా, అది మీరు ఆశ కొనేవాళ్ళు కొనని వాళ్ళు మాకు అర్థమవుతుంది, అది మీకు కూడా తెలుసు. సో దయచేసి మీకు నిజంగా అక్కడ రేట్లు మీకు తెలుసు కూడా, ఐదు లక్షలు పది లక్షలు దొరుకుతుంది, ఏదోలాగా ఎవరికి తెలియకుండా తీసేసుకుందాం అని అత్యాస వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు కూడా నాకు కాల్ చేయకండి. దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నాకు నష్టం అయితే ఏం లేదు, ఓకేనా. సో ఇప్పుడు వీడియో టాపిక్లోకి వచ్చేద్దాం. సో మనం చూస్తున్న ఈ ఫ్లాట్ వీడియో వచ్చేసి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఉంటుంది, ఎందుకంటే ఈ వీడియో మనం తీయలేదు, ఓనరే డైరెక్ట్గా తీసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి మనకి madhurawada డీమార్ట్ ఉంది కదండి, డీమార్ట్కి డీమార్ట్ నుండి బక్కనపాలెం వెళ్ళే రోడ్లో డీమార్ట్ దగ్గర నుండి వన్ పాయింట్ సెవెన్ కేఎం వస్తుందండి ఫ్లాట్ దగ్గరికి, ఓకేనా. సో ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చేసి ఎంఎం ప్యారడైజ్ అండి, ఓకేనా. ఇది టోటల్గా జీ ప్లస్ ఫోర్ అపార్ట్మెంట్ అండి, ఓకేనా. సో దీనిలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ ఉంది. అలాగే మనకి ఇంక్లూడింగ్ కామన్ ఏరియాస్ అండ్ బాల్కనీస్తో కలిపి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అంటే ఓవరాల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అని మనం చెప్పుకోవచ్చు. సో దీని యూడిఎస్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి, అంటే నలభై గజాలు మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చింది, ఓకేనండి. సో ఇది మీకు తెలియదేం కాదు, madhurawada అంటే ఆల్రెడీ అది వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ, ఓకేనా. సో అక్కడ ప్రతివి కూడా అందుబాటులోనే ఉంటాయి, ఓకేనా. సో మీకు హాస్పిటల్స్ అయినా స్కూల్స్ అయినా కాలేజెస్ అయినా, ఓకేనా, ఇవన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి. Within two hundred three hundred five hundred meters రేడియస్లోనే ఉంటాయి. మెయిన్ రోడ్ అయితే మనకి వన్ పాయింట్ సెవెన్ కేఎం వస్తుంది, ఏది డీమార్ట్ దగ్గరది, ఓకేనండి. సో ఇది మీరు బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా మీరు దీన్ని ఓన్ చేసుకోవచ్చు. అయితే ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఈ ఫ్లాట్ నెంబర్ వచ్చేసి టూ జీరో ఎయిట్, ఓకేనా. దీని live location exact pin point అనేది మన వెబ్సైట్లో పెడతాను, మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఎందుకనంటే ఇక్కడ నుండి నేను గాజువాక నుండి madhurawada అప్ అండ్ డౌన్ చేసి మీకు చూపించేసరికి నాకు వన్ డే అయిపోద్ది. కాబట్టి మీకు ఎగ్జాక్ట్ పిన్ పాయింట్ ఓకేనా మన వెబ్సైట్లో పెడతాను. మీరు మన వెబ్సైట్ని ఫాలో అయ్యి అక్కడ నుండి మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. వెళ్ళే ముందు నాకు ఒకసారి ఇన్ఫామ్ చేస్తే మీకు అక్కడ కీస్ అరేంజ్ చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ ఓనర్ కూడా కొంచెం దూరంగా ఉంటున్నారు. మీరు డైరెక్ట్ ఓనర్తో వెళ్ళి ఓకేనా రేటు మాట్లాడుకోవచ్చు. అయితే ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఓకేనా. సో అది మీరు ఒకసారి ఆయనతో కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు. మీరు రెంట్కి ఇచ్చుకున్నా సరే మంచి రెంట్లు కూడా జనరేట్ అవుతాయి. సో మీరు ఖచ్చితంగా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటే ఛానల్కి మీరు టూ పర్సెంట్ సర్వీస్ ఛార్జ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. సో ఇది ఓవరాల్గా వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెబ్సైట్లో లొకేషన్ ఉంటుంది, చూడండి.